సాధారణంగా మనము శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, వివిధ సమస్యల్లో దేవుని సహాయం కొరకు ప్రార్థించుట జరుగుతుంది. దేవుని వద్ద నుండి శక్తి, సహాయము పొందుకొనుటకు క్రైస్తవ విశ్వాసికి దేవుడిచ్చిన సాధనాలలో ప్రార్థన ఒక శక్తివంతమైన సాధనం. ప్రార్థనను క్రైస్తవునికి ఊపిరిగా చెప్పడం జరుగుతుంది. ఊపిరి ఎలా ఎడతెగక ఉంటుందో అలాగే ప్రార్థన ఎడతెగక ఉండాలని మొదటి తెసలోనికయులు 5:15లో దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రార్థనలు అనేక రకాలు. వీటిలో కొన్ని వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, మ్రొక్కుబడి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన మొదలైనవి. ఈరోజు హన్నా మ్రొక్కుబడి ప్రార్థనను ధ్యానించుకోబోతూ ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయాన్ని గమనిస్తే హన్నా ప్రార్థన మ్రొక్కుబడి ప్రార్థన మాత్రమే కాదు, దుఃఖముతో కూడిన ఉపవాస ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, దేవుడు సమాధానం ఇచ్చిన ప్రార్థనగా చెప్పవచ్చు. సహజంగానే ప్రార్థనతో మ్రొక్కుబడి కలిస్తే అది మరింత శక్తివంతమైన ప్రార్థనగా ఉంటుంది. మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 9-11 వచనాలలో పిల్లలు లేని హన్న షిలోహు మందిరమునకు బహు దుఃఖాక్రాంతురాలుగా వచ్చి మ్రొక్కుబడి ప్రార్థన చేస్తుంది. ఆమె మ్రొక్కుబడి ఏమంటే, సైన్యములకు అధిపతి యెహోవా, నాకు నీవు కుమారుని ఇచ్చినట్లయితే ఆ కుమారుణ్ణి సంపూర్ణంగా నీ సేవకు అప్పగిస్తానని. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు, సమూయేలును ఇచ్చాడు. పాలు విడిచిన తర్వాత హన్నా ఆ బిడ్డను షిలోహు మందిరంలో యెహోవాకు ప్రతిష్ఠించి మ్రొక్కుబడిని చెల్లిస్తుంది. హన్నా అడిగినది కేవలం కుమారుని మాత్రమే. అయితే దేవుడిచ్చినది ఇశ్రాయేలు రాజులను అభిషేకించి ఏర్పాటు చేసే ప్రవక్తను, సమూయేలు ప్రవక్తను ఇచ్చాడు. మొదటి సమూయేలు 10:1, 16, 13. హన్నా అడిగినది ఒక కుమారుణ్ణే. అయితే దేవుడు సమూయేలుతో పాటు ఆ తర్వాత ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను కూడా ఇచ్చాడు. మొదటి సమూయేలు 2:21. క్రైస్తవులమైన మనము మ్రొక్కుబడి ప్రార్థన కలిగి ఉండుట అవసరం. ఎందుకంటే మ్రొక్కుబడి ప్రార్థన మనకు మేలుకరం మాత్రమే కాదు, దేవుని పరిచర్యకు సహాయకరము మరియు దేవునికి మహిమకరం కూడా. మొక్కుబడి ప్రార్థన శక్తివంతమైన అనుభవం. అయితే గమనించవలసినది, మొక్కుబడి చేసుకున్న తర్వాత చెల్లించాలి. కీర్తనలు 66:14. ఆలస్యం చేయరాదు. ప్రసంగి 5:4. చెల్లించకపోతే బుద్ధిహీనులుగా దేవుడు గుర్తిస్తాడు. అలాంటి వారి యందు దేవునికి ఇష్టం ఉండదు. ప్రియ సహోదర సహోదరి, నీవు మొక్కుబడి చేసుకుని మేలు పొంది ఆలస్యం చేస్తున్నావేమో, తడవు చేయకండి, వెంటనే చెల్లించండి. అసలు చెల్లించకుండా ఉన్నావేమో, దేవుని సహాయం కోరి వెంటనే చెల్లించండి. మొక్కుబడి ప్రార్థన అనుభవం లేకుంటే ఆ అనుభవంలోనికి వెంటనే రాగలరు. God bless you. Thank you.